నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, గౌరవ శ్రీ నర్సంపేట నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు శ్రీ దొంతి మాధవరెడ్డి గారి ప్రధాన అనుచరుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కీర్తిశేషులు శ్రీ పెండెం కట్టయ్య గారి రాజకీయ వారసుడు, యంగ్ లీడర్ రామానందన్ గారి పుట్టినరోజు సందర్భంగా నర్సంపేట స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నర్సంపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బతిని రాజేందర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించిన అనంతరం టీపీసీసీ సభ్యులు పెండెం రామానంద్ గారి పేరు మీద నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ అధ్యక్షుడు తుమ్మలపల్లి సందీప్, నర్సంపేట నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ప్రచార కార్యదర్శి మైదం రాకేష్, నర్సంపేట పట్టణ ముప్పైవ వార్డు యూత్ అధ్యక్షుడు గద్దెల అఖిల్ గారు ఆడించిన పాటను ఆవిష్కరించడం జరిగింది. ఈ వేడుకల్లో పాల్గొన్న జిల్లా అధ్యక్షురాలు పల్నాటి పార్వతమ్మ, నర్సంపేట మహిళా నాయకులు, యువకులు కొర్ర రాహుల్, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకను జయప్రదంలో నడిపించారు.
ఘనంగా జరిపి జరిపించినందుకు మరి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బత్తిని రాజేందర్ గారికి మరియు కర్ణాటి పార్వతమ్మ గారికి మరియు యూత్ కాంగ్రెస్ నాయకులకు మరియు మహిళా నాయకులకు మరియు ప్రతి ఒక్కరికి కార్యకర్తలందరికీ నా మా ఎమ్మెల్యే గారి అభిమానులకు, నా అభిమానులకు ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకున్నాను. మరి మీ ఇంతటి అభిమానాన్ని నాకు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మున్ముందు కూడా ప్రతి ఒక్క అంశంలో నేను ముందుండి నేను ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండి మీ అందరినీ కాపాడుకొని పార్టీని కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మీ అందరితోని తోడు నీడగా ఉంటానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇంత పెద్ద పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా యొక్క మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you very much.
Lakshmi Ramanand గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అంటేనే వాళ్ళ తాతగారు పెండెం రామానందం, పెండెం కట్టయ్య గారు మనమడు పెండెం రామానంద్ గారి జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ప్రతి విషయంలోనూ సిటీలో కాంగ్రెస్ పార్టీని ఆ రోజు నుంచి పెండెం కట్టయ్య గారి వారసత్వం ఆ రోజు నుంచి వాళ్ళ తాతగారి జ్ఞాపకాలని, వాళ్ళ తాతగారి కార్యక్రమాలన్నీ అనుసరించుకుంటూ ఆ రోజు నుంచి కాపాడుకుంటూ సిటీ ప్రజలని అందరికీ నమ్మిన బంటుగా ఉంటూ ప్రతి ఒక్కరికి తోడు నీడగా ఉంటూ అందరి కష్టసుఖాల్లో పాల్గొంటూ అందరినీ కలిసికట్టుగా ఉంచుకుంటూ అట్లానే మా మహిళా కాంగ్రెస్ కూడా తోడుగా ఉంటూ మా వెనువెంట ఉండి మా అందరికీ ప్రధాన తాతగా ఉంటున్న పెండెం రామానందకు మరీ మరీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇలాగనే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ఆయన ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మా మహిళా కాంగ్రెస్ తరఫున కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏమన్నా ఉంటే కట్ చేయండి మరి.